గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని ప్రజల సమస్యలను నాయకులు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నామంటూ ప్రజా సమస్యల కోసం పోరాటం చేయడమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని టీడీపీ నాయకులు బండి కిరణ్ కుమార్ పేర్కొన్నారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హరిజనవాడలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హరిజనవాడలో టీడీపీ నాయకులు బండి కిరణ్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాలతో గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ప్రజలకు కావాల్సిన ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, స్థలం ఉండి ఇల్లు కట్టుకునేందుకు ఆర్థిక ప్రభుత్వం ద్వారా మంజూరు చేసేలా రేషన్ కార్డు, ఆధార్ కార్డు సమస్యలను ప్రజల నుంచి అప్లికేషన్ల రూపంలో సేకరించి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఈ అప్లికేషన్స్ లో నిజమైన అర్హులను గుర్తించి సైట్ ఓపెన్ అయిన వెంటనే ఆన్లైన్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ కోవూరు నియోజకవర్గంలో రాజకీయాల్లోకి రాకముందు నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసి ఈనాడు ఎమ్మెల్యేగా గెలుపొంది అనేక ప్రజా సేవలు చేస్తున్న మా ఎమ్మెల్యే గారు ప్రతి మీటింగ్లో తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని వారి వారికి అప్లికేషన్లు ఇచ్చి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరినది. ఆ విషయంపై మా లోకల్ లీడర్స్ టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ తిరువూరు శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గ్రంథాలయ చైర్మన్ మద్దిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే మా కొడవలూరు మండల ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారు వారిని కోరగా వారు మంచి పని చేసేటప్పుడు మేమందరం మీకు ఎల్లవెల్లా సహకరిస్తాము అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ విషయమై నేను, నా మిత్రులు కొంతమంది, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది యువకులు, అలాగే నా భార్య ప్రతి నార్త్ రాజుపాలెం పంచాయతీకి సంబంధించి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ప్రతి ఏరియాలో అంటే సర్కార్ తోపు, రైటర్ తోపు, హర్జనవాడ, నిమ్మతోట, దిన్నె, తపాతోపు, ఈ అరుంధతివాడ వీటన్నిటిలో ఒక్కొక్క ఏరియాలో సుమారు సుమారు మూడు రోజులు కేటాయించి ఆ ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ విషయమై గారు వాళ్ళు కూడా మాకు డేటా కానీ ఇస్తే మేము ఆన్లైన్ ఓపెన్ అయిన వెంటనే సర్వే జరిపి ఆన్లైన్ ఓపెన్ అయిన వెంటనే అర్హులైన ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేసేలా చూస్తామని చెప్పి తెలిపారు. ఎందుకంటే ఎవరికైనా కానీ ఇస్తానంటే ఆశ, కొడతానంటే భయం. అలాగే ఈరోజు అందరికి ఒకేసారి రావాలంటే కూడా పథకాలు, ప్రభుత్వ పథకాలు అందరికీ ఒకటేసారి రావాలంటే కూడా కొన్ని కష్టమైన పని. ఎందుకంటే ఈ రోజులో అప్లికేషన్లు చూస్తే చాలా వచ్చున్నాయి. వాటిలో నిజాయితీగా అర్హులైన వాళ్ళని గుర్తించి నిజంగా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబిలిటీలో ఉన్నారనే వాళ్ళకి మొదటి విడతలో ప్రభుత్వ పథకాలు అందుతాయి. అదేవిధంగా ఇంకా రాబోయే నాలుగేళ్లలో నాలుగు విడతలలో మిగిలిన వారికి ఏదైనా అప్లికేషన్లో తప్పులు ఏదన్నా ఉంటే అవి సరిచేసి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి అధికారులు కూడా తెలిపారు. అలాగే మా నాయకులు కూడా సహకరించారు. ఇప్పుడు మా నార్త మా నార్త్ రాజుపాలెంలో దిన్నె మీద బాబీ, అలాగే నిమ్మతోటలో జగదీష్, కళ్యాణ్, తపాతోపులో సుజిత్, ఇంకా మోహన్ రావు గారు, గజేంద్ర గారు, ఇక రాజుపాలెం హజ్జనవాడకు వస్తే కుట్టి గారు, ఇటువంటి యువకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఏ రూపాయి ఆశించకుండా నేనున్నానన్నా అంటూ మా వెంట వచ్చి మా వెనకాల నడిచారు. అలాగే ముఖ్యంగా పొదుపు మహిళలకు అంటే పొదుపు లీడర్స్కి ముఖ్యంగా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి మహోత్తర కార్యక్రమం మా చేత చేయించిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మా లోకల్ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రేపు పంతొమ్మిదవ తేదీ పుట్టినరోజు జరుపుకుంటున్న మా గౌరవ నెల్లూరు జిల్లా ఎంపీ వర్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ముఖ్యంగా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.